సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలోని శనిగరం ప్రాజెక్టు పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ప్రాజెక్టులోకి మోయతుమ్మెద వాగు ప్రవాహం పెరిగి ప్రాజెక్టు మత్తడి దూకుతోంది. ఎగువ ప్రాంతంలోని గుట్టల మధ్య నీటితో శనిగరం ప్రాజెక్టు చూపర్లను కట్టిపడేస్తోంది. వర్షాలు తగ్గడంతో ప్రవాహ ఉధృతి తగ్గినప్పటికీ జల సవ్వడులతో అలరిస్తోంది. మత్తడి దూకుతుండటంతో చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు శనిగరం ప్రాజెక్టును వీక్షించడానికి తరలివస్తున్నారు. ప్రాజెక్టు అందాలను చూస్తూ మత్తడి ప్రవాహం వద్ద జలకాలాడుతూ కాలక్షేపం చేస్తున్నారు. శనిగరం ప్రాజెక్టును పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తే బాగుంటుందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
చూడే.